పెట్టుకోకుండా ఉండటం, ఇవన్నీ కూడా ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చేటటువంటి అంశాలు.
రైట్, ఓకే ఓకే వంశీ గారు ఏమంటారు? స్పీడ్ ఆఫ్ డెలివరింగ్ గవర్నెన్స్ మీ విధానం అంటున్నారు, కానీ ఇక్కడ చూస్తేనేమో ప్రజల నుంచి విమర్శలు వస్తున్నాయి, పేరు మార్పులు కాదు ఆయన మార్కు పాలన చూడాలని అనుకుంటున్నారని. ఏం మాట్లాడతారు?
సార్ డెఫినెట్లీ చూస్తారు. మీరు గతంలో కలెక్టర్ల సదస్సు జగన్మోహన్ రెడ్డి గారు ఒకసారి నిర్వహించినట్టున్నారు. ఎక్కడ ప్రజా దర్బార్ చంద్రబాబు నాయుడు గారు కట్టినట్టు ప్రజావేదికలో ఒకసారి నిర్వహించి నా మార్కు పాలన చూస్తారు రేపటి నుండి అని చెప్పేసి I'm demolishing this unit right now, I'm ordering అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు కలెక్టర్ల సదస్సులో చెప్పారు. ఆ తర్వాత కలెక్టర్ల సదస్సు కానీ ఏదైనా కానీ ఆయన ఇంట్లో వేసుకున్నటువంటి సెట్టుల్లో జరిగింది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు తన వైపు నుండి ఏదైనా తప్పు ఉంటే, పాలనలో తన వైపు నుండి ఏదైనా ల్యాగ్ ఉంటే ఆయన కలెక్టర్ల సదస్సులో నిన్న చెప్పారు, ఎక్కడో ఏదో జాప్యం జరుగుతుంది, దాన్ని మనం సరి చేసుకోవాలి, అది సరి చేసుకుని ప్రజలకు మరింత చేరువ అవ్వాలి అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి సందర్భం. ఇక ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారి మార్కు పరిపాలన అంటే మనం చూసాం, ఆయన విదేశాలకు వెళ్ళి పెట్టుబడులు తీసుకురావటం కానీ ఏదైనా కానీ గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇవేవీ చేయలేదు. దావోస్ వెళ్ళారు ఒకసారి, రెండోసారి వెళ్ళమంటే చలిగా ఉంటుంది, -6 డిగ్రీలు చలి ఉంటుంది అక్కడ అని అన్నారు, అవన్నీ అన్నారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు 76 సంవత్సరాల వయసులో మళ్ళీ జనవరి 18వ తారీఖున మళ్ళీ దావోస్ వెళ్ళడానికి సిద్ధమవుతూ ఉన్నారు.
అంటే కూటమి విధానం వల్ల ఏ రాష్ట్రానికి రాని పెట్టుబడులు ఏపీకి వస్తున్నాయి అన్నారు, నిజమా?
ఎస్, ఇప్పుడు మరి మీరు గూగుల్ చూసుకోవచ్చు అండి, 84,000 కోట్ల పెట్టుబడితో డేటా సెంటర్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విశాఖపట్నంలో నెలకొల్పుతున్నారు. చాలా రాష్ట్రాలు పోటీ పడ్డాయి దీనికోసం, కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వైపే మొగ్గు చూపించాయి. అలాగే సిఐఐ సదస్సులో మనకు 13 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు గ్రౌండ్ అయితే అది ఏ రాష్ట్రంలో కూడా లేనటువంటి సందర్భం. అవన్నీ కూడా ఆ కార్యరూపం దాల్చడానికి కూడా సిద్ధంగా ఉన్నాయి. సో కూటమి విధానాల వల్లే ఇప్పుడు వాళ్ళు మెయిన్గా చెప్పేది ఏంటంటే 99 పైసలు మేము భూములు ఇచ్చామని చెప్తాం. లోకేష్ గారిది, IT శాఖ మంత్రి లోకేష్ గారు దానికి ఆన్సర్ ఏంటంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర యువతకి ఉద్యోగాలు ఇచ్చే కంపెనీలు అయితే, రాష్ట్రానికి ఎకానమికల్గా డెవలప్ చేసేటటువంటి కంపెనీలు అయితే కనుక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు తెచ్చినా కానీ మేము భూములు ఇస్తామని చెప్తా ఉన్నారు. గతంలో ఈ సందర్భాలు ఉన్నాయా? ఉన్న కంపెనీలు తరిమేశారు గతంలో. సో ఈ వీళ్ళు చెప్పేటటువంటి క్రెడిట్ చోరీలు అవన్నీ చెప్పుకుంటా పోతే చందు గారు, there is a lot of Mac. ఇక ఆయన చెప్పే ప్రకారం ఇందాక కృష్ణాంజనేయులు గారు చెప్తా ఉన్నారు, పేరు మార్చి దాన్ని ఏం చేయలేరు, దాన్ని అది సంస్కరణ కాదని అంటా ఉన్నారు.
అది సంస్కరణ కాదంటున్నారు.
సరే, అది ముందే ఎలా డిసైడ్ చేస్తారండి? గ్రామ సచివాలయాల్ని స్వర్ణ గ్రామాలుగా మార్చి, ఇప్పుడు ఒక విషయం సార్, గతంలో ఏం జరిగిందంటే రెండు మైనర్ పంచాయతీలను కలిపి ఒక గ్రామ సచివాలయంగా పెట్టినటువంటి సందర్భం ఉంది. ఈరోజు ప్రతి గ్రామం అట్లాంటి విడదీసేసి ప్రతి గ్రామాన్ని ఒక స్వర్ణ గ్రామంగా చేసి మరింత చేరువకు అవుతాం. రెండు మైనర్ పంచాయతీలను కలిపి ఒక గ్రామ సచివాలయం చేశారు లాస్ట్ టైం జగన్మోహన్ రెడ్డి గారు. అలా కాకుండా ఈరోజు ఆ రెండు గ్రామ సచివాలయాలని, ఆ గ్రామ సచివాలయంలో ఉన్నటువంటి రెండు మైనర్ పంచాయతీల్ని స్వర్ణ గ్రామాలుగా చేసి ప్రజలకు మరింత చేరువ అవుతాం. సో అప్పుడు డిసైడ్ అవ్వాలి, ప్రజలు డిసైడ్ అవ్వాలి మేము చక్కగా చేసామా లేదా అనేది. సో డెఫినెట్లీ ప్రజలకు మరింత చేరువ అవటానికి ఈ సంస్కరణలు. ఇక క్రెడిట్ చోరీ ఏమైనా అంటే మనం ఏం చేయలేం దానికి. వాళ్ళు
వ్యవస్థల్ని కూటమి బలోపేతం చేస్తుంది
డెఫినెట్లీ అండి, డెఫినెట్లీ. ఇప్పుడు నేను చెప్పినట్లుగా 11 విభాగాలు ఎవరెవరు అధినేతలకు వాళ్ళు వాళ్ళు రిపోర్ట్ చేయాలి. కానీ అక్కడ ఉండి మానిటర్ చేస్తున్నటువంటి ఈ పంచాయతీ సెక్రటరీ, ఉద్యోగ జీతాలు ఇస్తున్నటువంటి పంచాయతీ సెక్రటరీకి కానీ, లేదంటే అటెండెన్స్ వేస్తున్నటువంటి పంచాయతీ సెక్రటరీకి కానీ వీళ్ళు రిపోర్ట్ చేయాల్సిన అవసరం లేకుండా ఉంది. సో ఆ వ్యవస్థను మరింత బలోపేతం చేసి వారి పని వారితో చేయించడానికి ఎవరికైతే అక్కడ పని అవసరం లేదో వారిని వారి పేరెంట్ విభాగానికి పంపించి ప్రజలకు మరింత చేరువవటానికి మాత్రమే ఈ సంస్కరణలు. డెఫినెట్లీ మేము పబ్లిక్ని రీచ్ అవుతాం, నో డౌట్ ఇందులో.
రైట్ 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 వైసీపీ నుంచి జాయిన్ అయ్యారు వెంకటనారాయణ రెడ్డి గారు. వెంకటనారాయణ రెడ్డి గారు నమస్కారం.
కొంచెం సౌండ్ తక్కువ వస్తుంది.